Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో హార్ట్ టచింగ్ భార్యాభర్తల లవ్ స్టోరీ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం 10. విరహంతో నిద్ర పట్టదని అతనికి తెలుసు. ఆ విషయం ఆమెకి చెప్పలేక చిన్న పని ఉంది, ఇలా వెళ్ళి అలా వస్తాను అన్నాడు. ఈ టైంలో పనా? ఏంటో ఆ పని? ఆరాగా అడిగింది కస్తూరి. అమ్మా అని ఆమెను విసుగ్గా చూశాడు అర్జున్. విసుక్కుంటే ఏమొస్తుంది? ఎక్కడికి వెళ్తున్నావో, ఏం పనిమీద వెళ్తున్నావో చెప్పేసి వెళ్ళు. ఆమె అతని మీద చిరుకోపం చూపించింది. ఇంకెక్కడికి? ఉదయ్ దగ్గరికి వెళ్తున్నాను. చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తాను అసహనంతో అన్న అతడు ముందుకు కదిలాడు. సరే తొందరగా వచ్చేయ్, ఎక్కువ చీకటి చేయకు వెనక నుండి చెప్పింది ఆమె. అలాగే తల ఆడిస్తూ బైక్ కిక్కు కొట్టి ముందుకు పోనిచ్చాడు అర్జున్. ఆమె దీర్ఘంగా నిట్టూర్చి తలుపుకి గడియపెట్టి తన గదికి వెళ్ళింది. పడుకోవడానికి తన గదికి వచ్చిన అవని గది తలుపు గడియపెట్టి తన పుట్టింటి నుండి తెచ్చుకున్న బ్రీఫ్ కేసుని ఓపెన్ చేసింది. అందులో ఎవరూ చూడకుండా దాచి తెచ్చిన అగ్రిమెంట్ పేపర్స్ని బయటికి తీసింది. హమ్మయ్య, వీటిని చదవడానికి ఇప్పటికి ఏకాంతం దొరికింది అనుకుని వాటిని చేత్తో పట్టుకుని మంచం మీద కూర్చుంది. ఇన్ని రోజులు ఆమెకు తోడుగా ఎవరో ఒకరు ఆమె గదిలో పడుకున్నారు. కనీసం ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసి కాస్తైనా వివరాలు తెలుసుకుందామనుకున్న ఆమెకి వీలు పడలేదు. ఓ 2 రోజులు పింకీ, చిన్ని, మరో 2 రోజులు శ్వేత ఆమెకు తోడుగా పడుకుంటే ఆ తర్వాత దమయంతి పడుకుంది. ఎవరికి వారు తమ ఇంటికి వెళ్తే దమయంతి ఇంకా వెళ్ళలేదు. కాకపోతే తనకు కావలసిన వాళ్ళు ఇదే సిటీలో ఉన్నారని చెప్పి ఉదయం అనగా వెళ్తూ రేపు ఉదయానికి వస్తానని చెప్పింది. దాంతో ఇప్పుడు అవనికి ఆ పేపర్స్ చదివే అవకాశం దొరికింది. ఈ అగ్రిమెంట్లో ఏముందో ఏమిటో అని టెన్షన్ పడుతూ ఆత్రంగా చదవడం మొదలుపెట్టింది. చదువుతున్న ఆమెకు పెద్దగా అర్థం కాలేదు. అగ్రిమెంట్ ఇంగ్లీష్లోనే ఉంది. కానీ అదంతా అఫీషియల్ లాంగ్వేజ్లో ఉంది. అందులో ఉన్న చాలా పదాలకి ఆమెకు అర్థం బోధపడలేదు. నేను ఇంగ్లీష్లో ఇంత పూరా అన్న అనుమానం మొదటిసారిగా వచ్చింది ఆమెకి. కాదు కాదు, ఇది మనం జనరల్గా వాడని పదాలు, పైగా టిపికల్ పదాలు అని మనసును సరిపుచ్చుకుంది. ఇలా కాదు అనుకుని గూగుల్ తల్లిని ఆశ్రయించింది. అలిమోనీ అగ్రిమెంట్ అంటే భరణం కోసం చేసుకున్న అగ్రిమెంట్ అని గూగుల్లో చదివి ఇంతకుముందే తెలుసుకుంది. ఇక భరణం అంటే ఏమిటి అని చదవడం మొదలుపెట్టింది.
ఏదైనా కారణం చేత భర్త భార్యకు కానీ, భార్య భర్తకు కానీ విడాకులివ్వాలి అనుకున్నప్పుడు ఆమె జీవనాధారం కోసం మనోవర్తి కింద ఆమె భర్త ఆమెకు చెల్లించే ధనం, సంపద అని ఆమె తెలుసుకుంది. ఈయనకి పెళ్ళికి ముందే మేం భవిష్యత్తులో విడిపోతామని అనుకున్నారా? అందుకే ఇలా అగ్రిమెంట్ రాయించి నా చేత సంతకం చేయించుకున్నారా? అలా ఎలా ముందుగానే ఏకపక్షంగా డిసైడ్ అవుతారు అనుకోగానే ఆమె మనసు మనోవేదనతో నలిగింది. అంతేకాదు అతని మీద విపరీతమైన కోపం వచ్చింది. ఈ విషయం నాకు పెళ్లి చూపులప్పుడే చెప్పి ఉంటే నేను ఖచ్చితంగా ఇతనితో పెళ్ళికి ఒప్పుకునేదాన్ని కాదు. ఇలా పెళ్లి చేసుకోగానే దాన్ని కాదు. నేను కాదు ఎవరైనా ఇలా పెళ్ళికి ముందే అగ్రిమెంట్ రాసుకుందామంటే ఒప్పుకుంటారా? పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారా? అంతగా అయితే పెళ్లి మానుకుంటారు కానీ ఉక్రోషపడి మంచం మీద ఉన్న పేపర్ల వంక అదోలా చూసింది. ఒకవేళ ఈయన ఊహించినట్టుగా మేం భవిష్యత్తులో విడిపోతే ఈయన నాకు భరణం కింద ఏమివ్వాలి అనుకుంటున్నారు అనుకుని ఆ పేపర్స్ని మళ్ళీ చేతిలోకి తీసుకుని చదవడం మొదలుపెట్టింది. ఆమెకేమీ అర్థం కాలేదు. పైగా తెలియని గందరగోళం మొదలైంది. ఈ అగ్రిమెంట్ని చదివి అర్థం చేసుకోవడం నా వల్ల కాదు. అలా అని వేరే వాళ్ళతో చదివించి తెలుసుకోనూ లేను. నలుగురికి తెలుస్తుంది. ఆ తర్వాత ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి మా నాన్న దగ్గరికి వెళ్తుంది. అలా జరగడానికి వీల్లేదు. మా పుట్టింటి వాళ్లకు ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదు. తెలిస్తే చాలా బాధపడతారు. అంతేకాదు ఎప్పుడో భవిష్యత్తులో తీసుకుంటామో లేదో తెలియని విడాకులని ఇప్పుడే ఇప్పిస్తారు నాకు. ఏం చెయ్యాలి? ఆలోచనలో పడింది అవని. ఇదంతా కాదు కానీ రాయించారు కదా మా ఆయన, ఆయన్ని డైరెక్ట్గా అడిగి తెలుసుకుంటే సరి అనుకుని పేపర్స్ని జాగ్రత్తగా మళ్ళీ బ్రీఫ్ కేసులో పెట్టి దానికి తాళం వేసి ఆ బ్రీఫ్ కేసుని అటకపైన భద్రంగా ఉంచింది. ఆ తర్వాత నిద్రకు ఉపక్రమించింది. కానీ ఏవేవో ఆలోచనలు ఆమె బుర్రలో తిరుగుతూ ఉంటే తొందరగా నిద్ర పట్టలేదు. పక్క మీద అటు ఇటు దొర్లి ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. కాలింగ్ బెల్ మోగడంతో ఈ టైంలో ఎవరా అనుకుంటూ తలుపు తీశాడు ఉదయ్. కళ్ళ ముందు కనిపించిన అర్జున్ని చూసి ఈ వేళప్పుడు వచ్చావేంటి? ఒక్కడివే వచ్చావా? నీతో ఇంకెవరైనా ఉన్నారా? అని అర్జున్ లోపలికి రాగానే అనుమానంతో బయటికి తొంగి చూశాడు. నేను కాకుండా ఇంకెవరు వస్తారు? కనుబొమ్మలు ఎగరవేసి వెటకారంగా అన్నాడు అర్జున్. నువ్వు మాత్రం వస్తావని ఊహించానా ఏంటి? అలాగే ఎవరైనా రావొచ్చు భుజాలు కదిలించాడు ఉదయ్. అతడు బ్యాచిలర్. ఉద్యోగరీత్యా రూమ్ తీసుకుని ఒంటరిగా సిటీలో ఉంటున్నాడు. ఉదయం అర్జున్ ఉద్యోగం చేసేది ఒకటే గవర్నమెంట్ ఆఫీస్. కాకపోతే సెక్షన్లు వేరు. బద్ధకంగా సోఫాలో పడుకున్న అర్జున్ని చూసి అవని లేదా? పుట్టింటికి వెళ్ళిందా? లేదంటే నువ్వు రావు కదా? అనుమానంతో అడిగాడు. ఉంది భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. అలా అయితే ఈవేళప్పుడు నువ్వు రావడం కరెక్ట్ కాదు. నువ్వు ఇంట్లోనే ఉండాలి అన్న అతడు పెళ్ళైన వెంటనే తనతో గొడవ పడ్డావా ఏంటి? అర్జున్ మెంటాలిటీ తెలిసిన ఉదయ్ కంగారు పడ్డాడు. అలాంటిదేమీ లేదు. ఏమీ తోచక వచ్చాను పెదవి విరిచాడు అర్జున్.
అవని నీ పక్కన వుండగా తోచకపోవడం ఏంటి? అంతగా బోర్ కొడితే ఏ సినిమాకో, షికారుకో వెళ్ళలేకపోయారా? నువ్విక్కడికి రావడం ఎందుకు? అనుమానంతో అడిగాడు. నాకు అంత అదృష్టం ఎక్కడ ఏడ్చింది? ఫస్ట్ నైట్ అయ్యేవరకు బయట తిరగొద్దు. అలా తిరగడం మంచిది కాదు అన్నారు. అలా అని తొందరగా ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టారా అంటే అదీ లేదు. ఎవరికి చెప్పుకోను నా బాధని? చెప్పినా అర్థం చేసుకునేవాళ్ళెవరున్నారు అక్కడ? ఇక అవని అయితే నేను భర్తని కాను, నేనేదో పరాయివాడిని అన్నట్టు దూరం దూరంగా వుంటుంది. పలకరించి ఏదైనా అడిగినా ముక్తసరిగా సమాధానమిస్తుంది అని బాధతో వాపోయాడు అర్జున్. తనకి నువ్వు కొత్త కదా! పైగా మీకిలా పెళ్ళి చూపులు అవ్వగానే అలా పెళ్ళి జరిగింది. మీ ఇద్దరి మధ్య పెద్దగా చనువు ఏర్పడలేదు. అందుకే ఆమెకి మొహమాటం, సిగ్గు అయి వుంటుంది. అర్థం చేసుకుని దగ్గరవ్వాలి కానీ ఇలా నా దగ్గరికి వస్తే నేనేం చేస్తాను? బయటికి వెళ్ళకుండా కనీసం ఏ టెర్రస్ పైనో అవనితో కలిసి కూర్చుని కబుర్లు చెప్పుకోవాల్సింది. అలా మీ మధ్య కొంచెం చనువు ఏర్పడేది కదా! లాజిక్గా మాట్లాడాడు ఉదయ్. తను ఒంటరిగా నాకు దొరికితే కదా కబుర్లు చెప్పడానికి. ఎప్పుడు చూడు ఆమె చుట్టూ ఎవరో ఒకరు వుంటారు. నాకేమో పిలవడానికి మొహమాటం. తనకి నా దగ్గరికి రావడానికి సిగ్గు. హుం భారంగా నిట్టూర్చాడు. ఇలాంటి సిట్యుయేషన్ ఏ పగవాడికి కూడా రాకూడదు ముసిముసిగా నవ్వాడు ఉదయ్. ఒరేయ్ నా బాధ నీకు నవ్వులాటలాగా వుందా? చిరుకోపం అన్నాడు. నవ్వుని బలవంతాన ఆపి లేదని తల అడ్డంగా ఊపాడు. ఇంతకీ ఈ పూట ఇక్కడే పడుకుంటావా? ఈ విషయం మీ అమ్మకైనా చెప్పి వచ్చావా? నిద్ర రావడంతో ఆవలించాడు ఉదయ్. లేదు, కాసేపు ఉండి వెళ్తాను అన్న అర్జున్ సోఫాలో తీరుబడిగా కూర్చున్నాడు. సరే అని అతనికి ఎదురుగుండా ఉన్న సోఫాలో కూర్చున్నాడు ఉదయ్. ఆ తర్వాత ఇద్దరూ కబుర్లలో పడ్డారు. అలా ఎంతసేపు మాట్లాడుకున్నారో తెలియదు. సమయం తెలియకుండానే గడిచింది వాళ్ళకు. నిద్రకు ఆగలేక ఒరేయ్ అర్జున్! ఇక నువ్వెళ్తే నేను నిద్రపోతాను. ఏ ముహూర్తాన నీకు పెళ్ళి నిశ్చయమైందో తెలియదు కానీ అప్పటినుండి నన్ను నువ్వు సరిగ్గా నిద్రపోనివ్వడం లేదు. ఏదో ఒక సాకు చెప్పి ఇలా నా దగ్గరికి వస్తావ్. లేదంటే ఏదో ఒక పని చెప్పి నన్ను చావదొబ్బుతావ్. ఇప్పటికన్నా నన్ను వదిలెయ్యరా బాబూ! నేను ప్రశాంతంగా నిద్రపోతాను రెండు చేతులతో దణ్ణం పెట్టాడు ఉదయ్. నిద్రపోతు వెధవ! ఎప్పుడు చూడు తినాలి, నిద్రపోవాలి. ఈ రెండు తప్ప నీకు మరో ధ్యాస వుండదు కోపంతో అతన్ని కసిరాడు అర్జున్. ఉదయ్ గుర్రుగా చూశాడు. సరే పడుకుని తగలడు. నేను వెళ్తున్నాను అక్కడ్నుండి బయటపడ్డాడు. కానీ అతనికి ఇంటికి రావాలి అనిపించలేదు. అలా అని అతడెక్కడికి వెళ్తాడు? అసలే అది రాత్రి సమయం. తప్పక తిరిగి ఇంటికి వచ్చాడు.
తలుపు తీసిన అతని తండ్రి అర్జున్ ఏంటిది పొద్దుపోయేవరకు బయట తిరుగుళ్ళు? నీకు పెళ్ళయింది. ఆ విషయం మర్చిపోకు. ఇక మీదట తొందరగా ఇల్లు చేరేలా చూసుకో చిన్నగా మందలించాడు. తల గుండ్రంగా తిప్పి తన గదికి వచ్చాడు. ఫ్రెష్ అప్ అయి మంచంమీద వాలిన అతనికి మూసిన కనురెప్పల మాటున అవని కనిపిస్తుంటే నిద్ర దరిచేరనంది. తీయని వేదన అతనిని నిలువెల్లా కమ్మేసింది. వేడి నిట్టూర్పు ఒకటి అతని నుండి వెలువడగా అబ్బా! ఇంకెంతకాలం ఈ ఎడబాటు విసుగ్గా అనుకున్నాడు. అతని విరహం నిలువెల్లా కమ్మేసింది. దిండుని కౌగిలించుకుని పడుకున్నాడు. అటు అవని తన గదిలో అగ్రిమెంట్ పేపర్స్ చదివి ఎప్పటికో నిద్రపోయింది. తెల్లవారుజామున తలుపు తట్టిన శబ్దానికి ఆమెకు మెలకువ వచ్చింది. కళ్ళు నలుపుకుంటూ వచ్చి తలుపు తీసిన ఆమెకి కస్తూరి కనిపించింది. అత్తయ్యా! మీరా అని గుమ్మానికి అడ్డు తొలగింది. ఈరోజు ఉదయం పూజ ఉందని చెప్పాను కదా! త్వరగా స్నానం చేసి ఇదిగో ఈ బట్టలు కట్టుకుని రెడీ అవ్వు అని ఆమె చేతికి కొత్త బట్టలు ఉన్న కవర్ ఇచ్చింది. అలాగే అని తల ఊపి ఆ కవర్ అందుకుంది అవని. చేతిలో మరో కవర్ పట్టుకుని ఉన్న ఆమె అర్జున్ గదికి వచ్చింది. కిటికీకి వేసిన కర్టెన్ తొలగించి మంచి నిద్రలో ఉన్న అతన్ని లేవరా అని తట్టి లేపింది. అబ్బా అమ్మా కాసేపు పడుకోనివ్వు. రాత్రి ఆలస్యంగా నిద్రపోయిన అతడు నిద్ర సరిపోక బద్ధకంతో మంచానికి మరోవైపు తిరిగాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, చదివి ఆడియోని చూసిన వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టడం లేదు. దయచేసి మంచి కామెంట్ పెట్టండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, కామెంట్ చేయండి.